దయచేసి సావిత్రి విజయవాడ ఎవరండి ఈ సిస్టర్? ఒకసారి నిలబడండి. సావిత్రి గారా? అమ్మా మీది విజయవాడేనా? అంటే నేను ఎట్లా మీకు టీవీలోనా ఎవరైనా చెప్పారా?
టీవీలో చూసామయ్యా, ఒక ఆయన
టీవీలోనే
చూసారా మీరు?
చెప్పాడు.
అంటే రెండు వారాలు అయింది మీరు ఇక్కడ వచ్చి.
రెండు వారాల క్రితం.
మీరు మీరు చెప్పండి, ఏమి ఏమి జరిగింది మీకు?
నాకు పేగు క్యాన్సర్ వచ్చిందయ్యా.
పేగు క్యాన్సర్ అన్నారా? విజయవాడైనా మీది ఇంకెక్కడన్నా పక్కన
విజయవాడ బస్ స్టాండ్ దగ్గర అయ్యా.
బస్ స్టాండ్ దగ్గర? అంటే మధ్యలో ఒక వారం మధ్యలో అంతకుముందు వచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఇది
కృష్ణ
అవును.
ఇప్పటికి మూడు వారాలు హాస్పిటల్లో వెళ్ళారు. అక్కడ
ఇదివరకు చూపించుకున్నాను అయ్యా. ఎక్కడికి వచ్చినానికి ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి, హాస్పిటల్కి వెళ్ళలేదు.
అదే ఇక్కడికి వచ్చాక ఇంకెవాళ్ళు వెళ్తారా వెళ్తారా ఎవరన్నా హాస్పిటల్కి?
వెళ్ళనయ్యా.
అంటే పేగు క్యాన్సరా?
పేగు క్యాన్సరు మూ సంవత్సరం రోజులు పేగు బయట పెట్టారయ్యా.
పేగులు బయటెట్టారా?
అదే బ్యాగ్ బ్యాగ్ లాగా పెట్టారు, బ్యాగ్ లాగా బయట
పెట్టి మళ్ళీ
ఒకళ్ళు మాట్లాడాక ఒకళ్ళు వదిలే మాట్లాడకూడదు.
పెట్టారు.
బ్యాగ్లా?
అదే ఇప్పుడు లేదు, మళ్ళీ లోపల పెట్టి మళ్ళీ చేసేసారు.
బ్యాగ్ ఉందా నీకు ఇప్పుడు? ఓకే, ఇన్ని రోజులు బ్యాగ్ బయట ఉంది, పేగుల లోపల.
బయట ఉంది.
ఓకే, మరి ఇక్కడికి వచ్చాక ఏమి మేలు జరిగింది మీకు?
ఇరోషణాలు తగ్గినాయి అయ్యా. రోజుకు పదిహేను సార్లు ఇరవై సార్లు అయ్యేదాన్ని.
రోజుకి
అవును,
పేగు జాయింట్ చేసినాక ఇరోషణాలు లేవు.
ఒకటి వినండి, ఇది చాలా ఇంపార్టెంటు. వాళ్ళు చెప్తారు, నువ్వు చెప్పకు, నాకు మీకు మాటలు లేవు. మాట డాక్టర్లు చెప్తారు నీ పేగు లూజ్ అయిపోయిందని చెప్పారు అన్నా చెప్పారా?
అవునయ్యా.
అందుకే మోషన్స్ అయిపోతున్నాయి, ఇక నిన్ను బాగు చేయలేం, ఇక అదన్నీ ఏదో బ్యాగ్ పెట్టి ఉండొచ్చు. రోజు పదిహేను టాబ్లెట్లు ఎందుకు వేస్తున్నారు?
ఈ క్యాన్సర్కి ఇక్కడ గడ్డలు వచ్చినాయి అయ్యా, ఇక్కడ మళ్ళీ నొప్పిగా ఉంది. ఇరోషణాలకి గ్యాస్కి అన్నిటికీ పదిహేను ట్యాబ్లెట్లు వేసుకోవాలయ్యా నేను.
ఎన్ని మీరు ఆగండి, ఎన్ని సంవత్సరాలకి ఈ బాధలు ఈవిడికి?
నాలుగు సంవత్సరాల నుంచి ఉంది.
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు
ఇప్పుడు ఈ ఈ ఆ వారం మొదలు ఈ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కానీ ఇప్పుడు హాస్పిటల్ లేదా?
ఈ హాస్పిటల్కి వెళ్ళలేదు, టాబ్లెట్ కూడా వేసుకోవట్లేదు ఇప్పుడు.
లేదు. ఇక టాబ్లెట్ ఇప్పుడు మీ ఇద్దరు అనుకుని వచ్చారా లేకుంటే ఎవరన్నా?
ఈ మూడు వారాల నుంచి టాబ్లెట్ కూడా వేసుకోవట్లేదు. లేదు లేదు, రా అనుకునే వచ్చాము.
ఇద్దరు ఇక్కడ మంచి పాస్టర్ ఉంటాడు, బాగా ప్రార్థన చేస్తాడు, మాకు తగ్గిపోద్ది అనుకున్నారా?
అవును, దాని గురించే వచ్చాము. అవును,
నేను మీ ఇద్దరి మీద కానీ ఏమైనా చేయలు గాడిని పెట్టానా?
అందరిలో చేశారయ్యా.
మొన్న పెట్టారు అయ్యగారు.
అందరితో పాటుగానే అంతే అంతే, స్పెషల్ ఏమి లేదు.
అంటే నెక్స్ట్ అయ్యగారు.
చప్పుడు కొట్టండి గట్టిగా. పేగు క్యాన్సర్ రోజు పదిహేను విరోచనాలు అంటే మనిషి ఎంత నీరసం అయిపోతారు, ఎంత చిరాకు అవుతుంది. నువ్వు నీ పేరేంటి సిస్టర్స్?
సావిత్రి.
సావిత్రి. అనిపిస్తుంది ఎందుకు ఈ బతుకు ఎందుకు అనిపిస్తుంది కదా, అనిపిస్తుంది.
అవును అవునయ్యా.
గెడ్డలు ఉన్నాయా ఇంకా కరిగిపోయినాయా? అంటే అప్పుడు ఎంతలో ఉన్నాయి, ఇప్పుడు ఎంతలో ఉన్నాయి?
ఇంత ఉంది అయ్యా ఎడ, ఇప్పుడు కొంచెం ఉందయ్యా.
రొమ్ముకి రొమ్ము మీద అది క్యాన్సర్ అంటారు మామూలుగా. పేగులకి క్యాన్సరు, రొమ్ము గడ్డ.
పేగు క్యాన్సర్
ఇంకో గడ్డ ఎక్కడుంది?
ఇక్కడ.
కొంచెం ఉందా? అది వెళ్ళిపోతుంది ఇప్పుడు, ఏం లేదు. చప్పటి కొట్టింది గట్టిగా. గడ్డలు క్యాన్సర్ని నార్మల్ చేయగలిగిన దేవుడు, ఆ సంబంధమైన గడ్డలను కూడా కరిగించిన దేవుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
మీ మీకు నేనేమైనా రావాలని చెప్పానా? మళ్ళీ ఎప్పుడైనా రావాలన్నానా?
లేదయ్యా, మేమే సాక్ష్యం చెప్ప.
విశ్వాసంతో వచ్చారా?
అవునయ్యా,
రండి ఇక నుంచి. అప్పుడు నేను చెప్పాను ఈ వారం వచ్చి మళ్ళీ రావద్దని చెప్తున్నా కదా, అట్లా వద్దు, మళ్ళీ రండి. ఇంకెవరైనా వచ్చి సాక్ష్యం చెప్పండి, చెప్పాలి కదా. ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా, మైకులు తీసుకో. పరిశుద్ధాత్మ దేవుని శక్తి వీళ్ళిద్దరి మీద కమ్ముకొనుగాక. ఆమేన్, ఆమేన్. Praise Lord, ఆమేన్. జాగ్రత్త, ఈయన కూడా పట్టుకో పట్టుకో. The fill the Holy Spirit power. చప్పట్లు కొట్టండి గట్టిగా. లేపా లేపా. హల్లెలూయా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. పరిశుద్ధాత్మ, the fill the Holy Spirit power. ఆమేన్. పట్టుకో పట్టుకో. Fill the Holy Spirit power. ఆమేన్, ఆమేన్. లేపాలి. నొప్పులు, బాధలు, బలహీనతలు అన్నీ కూడా.
యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
ఆమేన్. తండ్రి, ఫిల్ the
యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
ఆమేన్.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా, ఆమేన్ ఆమేన్.
చేతులు పైకెత్తాలి.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా, ఆమేన్. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
Thank you Jesus, thank you Jesus.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, ఆమేన్ ఆమేన్.
ఆమేన్. వెళ్ళిపోతుంది అన్ని చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎక్కడ వచ్చారు? Okay, God bless you. ఇక్కడ ఎంత
ఇది దేవుడే నీ దగ్గర ఉన్నట్టే ఉందయ్యా.
అంతేనా?
అవునయ్యా, ఎక్కడెక్కడ తిరిగాము, నాకైతే కొంచెం కూడా స్వస్థత రాలేదయ్యా. ఇక్కడికి వచ్చినాక నేను ఎంతో రిలీఫ్గా ఉన్నా. పదిహేను ట్యాబ్లెట్లు వేసుకున్న రోజు నరకమయ్యా, బయటికి వెళ్ళలేను. ఇరవై లక్షలు అప్పు తీసుకొచ్చి పెట్టారయ్యా నాకు. అయినా బతుకుతానని నమ్మకం లేదు, డాక్టర్ చెప్పలేదు.
నిజంగా వీళ్ళ విశ్వాసం చూడండి. మేము ఇక్కడ రెండోసారి రావద్దని చెప్తాం ఎవరికైనా. ఒక్క రోజులో వచ్చి తగ్గించుకుని వెళ్ళిపోవాలి కదా. వీళ్ళు విశ్వాసంతో వచ్చారు ఇక్కడ.
అవునయ్యా, నేను సాక్ష్యం చెప్పాలని
ఇక్కడ ఎవరైనా మేము పిలిచామా? ఎవరికైనా ఒక్కడైనా నిలబడండి. మీరు పిలిస్తే మేము వచ్చామన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కళ్ళు నిలబడండి. ఒక్కళ్ళు తగ్గిపోవాలా. అది పేగు క్యాన్సర్ అంటే మాటలు కాదు. ఆమె ఇక బ్రతకతో, ఆ పేగు క్యాన్సర్ అంటే మోక్షం లూజ్ అయిపోయి వెళ్ళిపోతుంది కదా. ఇక అలా బ్రతకటం కష్టం, బ్రతకొద్ది కాబట్టి అసలు ఆ బ్రతకొద్దు అసలు. మళ్ళీ రొమ్ములో గడ్డ, మెడలో గడ్డ, ఈ తిండి తినరు, నీరసము, అమ్మా ఇవన్నీ యేసయ్య ఇక్కడ తగ్గిస్తున్నాడు. ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, ఎలాంటి వ్యాధి అయినా ఇక్కడ వెళ్ళిపోతుంది. మాకు తెలియదు ఇవన్నీ కూడా. సిస్టర్ తెలుసా మాకు ఇవన్నీ? తెలియదు కదా.
తెలియదు.
మీరే వచ్చారు, మీరే వెళ్ళారు, మళ్ళీ మీరే వచ్చారు.
అవునయ్యా.
Praise lord. సహోదరుడు చూడండి, ఏదో చిన్న పని చేస్తా భార్య చచ్చిపోతే ఎట్లా? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు పిల్లలు ఉన్నారయ్యా.
పిల్లలు ఉన్నారు, బతికించుకోవాలి ఎట్లా అట్లా అని ఇరవై లక్షలు అప్పు అంట. చూడండి, తండ్రి ద్వారా మహిమ కలుగును గాక, తండ్రికి మహిమ కలుగును గాక.
ఆమె.
అమ్మా రైట్, గాడ్ బ్లెస్.